మీకు ఫీవర్ వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే రక్త కణాలు పడిపోయినాయని చెప్పారా? ఊరకే కంగారు పడమాకండి. రక్త కణాలు పడిపోయిన ప్రతిదీ డెంగీ జ్వరం కాదు. డెంగీ జ్వరం వచ్చినంత మాత్రాన అంత ప్రమాదం ఏమి ఉండదు. కొంచెం అవగాహన కలిగి ఉండండి. సాధారణంగా మనకి ఏ జ్వరం వచ్చినా వైరస్ వల్ల కానీ బ్యాక్టీరియా వల్ల కానీ ఏ జ్వరం వచ్చినా కూడా కొంచెం ప్లేట్లెట్స్ తగ్గుతాయి. ప్లేట్లెట్స్ అంటే రక్తంలో రక్తాన్ని గడ్డగట్టించడానికి పనికొచ్చేటువంటి రక్త కణాలు. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలుతో పాటుగా ఉండేటువంటి రక్త ఫలకికలు అంటారు. వీటిని ప్లేట్లెట్స్ అంటారు. ఈ ప్లేట్లెట్స్ తగ్గడం వల్ల రక్తం పలచబడిపోయింది. పలచబడిపోవడం వల్ల బ్రెయిన్లో కానీ, లివర్లో కానీ, చిగుళ్ళలో కానీ, మోషన్లో కానీ ఆ బ్లడ్ లీక్ అయిపోయే అవకాశం ఉంది, ప్రాణాపాయం అయ్యే అవకాశం కూడా ఉంది. కానీ ప్రతి వైరస్ జ్వరంలో కూడా ప్లేట్లెట్స్ తగ్గుతాయి. ప్లేట్లెట్స్ తగ్గిన ప్రతిదీ డెంగీ కాదు. డెంగీకి ప్రత్యేకమైన పరీక్ష చేయాలి. చేసిన తర్వాత డెంగీ అవుతుంది. డెంగీ వచ్చినంత మాత్రం బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం లేదు. ప్లేట్లెట్స్ పడిపోయినంత మాత్రం ఇమీడియట్గా బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం లేదు. మోడర్న్ వైద్యం ప్రకారం చక్కగా ఫ్లూయిడ్స్ పెట్టి మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇందులో వైద్యులు ప్రధానంగా గమనించేది పేషెంట్ కండిషన్ ఎలా ఉంది, అతను బాగా నీరసించిపోయి ముట్టగిల్లిపోయి సైలెంట్ అయిపోతున్నాడా, యాక్టివ్గా ఉంటూనే బాత్రూమ్కి వాటికి వెళ్ళొస్తూ ఫుడ్ తీసుకుంటున్నాడా అని గమనిస్తూ ఉంటారు. పేషెంట్ కండిషన్ వెరీ బ్యాడ్గా ఉంటేనే బ్లడ్ వేయటం ప్రిఫర్ చేస్తారు, కానీ మామూలుగా బ్లడ్ ఎక్కించరు. పేషెంట్ కండిషన్ గమనిస్తూ ఉంటారు. కాబట్టి మీరు అనవసరంగా టైం వేస్ట్ చేయకుండా వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు మనిషి నీరసంగా, డల్గా, లేవలేకుండా, ఫుడ్ తీసుకోకుండా, బాత్రూమ్కి వెళ్ళకుండా డల్గా ఉన్నట్లయితే ఎమ్మటే అతని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. అలా కాకుండా ఫీవర్ ఉన్న మనిషి యాక్టివ్గా ఉంటే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అవగాహన కలిగి ఉండండి. మీరు మందుల షాపుల్లో మిడిమిడి జ్ఞానం కలిగిన వాళ్ళ దగ్గర పిచ్చి పిచ్చిగా వైద్యం చేయించుకొని పేషెంట్ పూర్తిగా డల్ అయిపోయిన హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు కూడా ఏమీ చేయలేరు. పేషెంట్ కండిషన్ ఏమాత్రం డల్గా ఉన్నా ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళండి. కండిషన్ బాగుంటే మాత్రం కంగారు పడద్దు. ప్లేట్లెట్ పడిపోయినంత మాత్రం అందరికీ బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం లేదు. దీని మీద అవగాహన కలిగి ఉండి మీరు బొప్పాయి పాలు ఎక్కిస్తారా, బొప్పాయి ఎక్కిస్తారా ఎక్కించుకోండి. దానికి సైన్స్కి పెద్ద రిలేషన్ లేదు. మీ తృప్తి కోసం మీరు పెట్టినంత మాత్రాన ఇబ్బంది ఏమీ లేదు. ఇది డెంగీ మీద, వైరల్ ఫీవర్ మీద కలిగి అవగాహన ఉండండి.